హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వెజిటేబుల్స్ తెద్దామని మార్కెట్కి అయితే వెళ్తున్నాను. వెళ్తుంటే అసలు పావురాళ్ళు అయితే మేత తింటూ కనిపించినాయి అనమాట అక్కడ గింజలు. సో వ్యూ బాగుంది కదా అని చెప్పి వీడియో అయితే తీస్తుంటే నన్ను చూసి అవేదో నేనేదో వాటిని చేస్తున్నానని చెప్పేసి అవైతే భయపడి పారిపోయినాయి అనమాట, వెళ్ళిపోయినాయి ఎగిరిపోయి. సో ఇక్కడికి రాగానే ఇంకా వెళ్తూ ఉంటే ఇక మా పాత ఇల్లు అయితే గుర్తొచ్చింది. ఇంతకు ముందు అయితే మేము ఇక్కడ ఉండేవాళ్ళం అండి. ఆ రెడ్ కలర్ పెయింటింగ్ వేశారు కదా, అక్కడైతే ఉండేవాళ్ళం. సో ఇదైతే చాలా అంటే చాలా దగ్గర బజార్కి, కానీ ఖాళీ చేయాల్సి వచ్చిందనమాట. అంటే మాకు పెద్దదయ్యింది, మేము ఉండేదేమో ఇద్దరము పాప. సో ఇల్లు ఏమో చాలా పెద్దదన్నమాట, అది ఎక్కువ రూములు ఉంటాయి. సో అందుకనైతే ఖాళీ చేసామన్నమాట. ఇంకా మేము చిన్న చిన్నగా అయితే నడుచుకుంటూ బజార్కి అయితే వచ్చానన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చి రాజస్థాన్లోని దంతోర్ అన్నమాట. దంతోర్ బజార్ ఇదంతా మీకు కూడా చూపించినట్లు ఉంటదని చెప్పేసి వచ్చాను. అదిగోండి అక్కడ షర్ట్ పింక్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, ఆ అంకుల్ దగ్గర అయితే వెజిటేబుల్స్ తీసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఇక్కడే తీసుకుంటానండి. నేను ఈ దంతోర్ వచ్చిన దగ్గర నుంచి ఇంకెక్కడికైతే పోను. సో అంకుల్ అయితే నన్ను చాలా బాగా మాట్లాడతారు, చిన్నపిల్లలా ట్రీట్ చేసి బాగున్నావా ఆంధ్ర అమ్మాయి అని చెప్పి బాగా మాట్లాడతారు. సో ఈ అంకుల్కి అయితే మన ఆంధ్ర ఆవకాయ పచ్చడి కూడా పెట్టించాను అనమాట నేను. సో అభిమానంతో అయితే బాగా మాట్లాడతారు నన్ను అయితే ఎప్పుడు వచ్చినా కూడా. నువ్వు వెజిటేబుల్స్ అయితే ఇక్కడ నుంచే తీసుకెళ్ళరా, నీకు మనీ తర్వాత అయినా ఇవ్వని అంటారు. కానీ నేను ఎప్పుడు అలా ఉండను అనమాట, ఇచ్చే తీసుకుంటాను. ఇంక ఫైనల్గా అయితే ఐస్ క్రీమ్ తినాలనిపించింది. ఐస్ క్రీమ్ దగ్గరకు వచ్చి తీసుకొని వస్తుంటే ఇంకా దారిలో ఇవైతే కనిపించినాయి. చూడండి, మొత్తం ఇవి రిపేర్ చేసే షాప్ అన్నమాట. సో ఇంకా ఇవన్నీ తప్పించుకొని ఇంకా వస్తా ఉన్నాం అనమాట. ఇంటి దారి అయితే పట్టాము. ఇంటి దారి పట్టంగా చూడండి ఈ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటదండి ఈవినింగ్ టైంలో. అసలు అన్ని రోడ్లు జంక్షన్స్ అన్నమాట. ఎటు చూసినా కూడా తారు రోడ్లే అన్నమాట. చూడండి ప్లస్ లాగా అన్ని రోడ్లు అన్నమాట. ఇటు ఒక రోడ్డు ఉంటది, మళ్ళీ ఇటు స్ట్రైట్ గా ఉంటది, మళ్ళీ ఇట్లా ఉంటది, ప్లస్ లా ఉంటది అనమాట. మళ్ళీ అటు చుట్టూ కూడా మొత్తం ఈ లొకాలిటీ మొత్తం కూడా తారు రోడ్డే అనమాట. అసలు ఈవినింగ్ టైంలో వాకింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటది. చాలా మంది వాకింగ్ చేస్తారు కూడా ఇక్కడ, లేడీస్ అండ్ అలానే జెంట్స్ కూడా చాలా మంది చేస్తారు. నైట్ టైంలో కూడా వాకింగ్ తిరుగుతూ ఉంటారన్నమాట. సో ఇది వచ్చేసి దాన్ మండి అండి. దాన్ మండి అంటారు వీళ్ళు. మనం వచ్చేసి కోల్డ్ స్టోరేజ్ అంటాం కదా, విత్తనాలు స్టోర్ చేసేది అదన్నమాట. సో చూడండి ఈవినింగ్ టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటది అనమాట, క్లౌడ్ గా ఇదంతా ఈ వ్యూ చూడడానికి. సో ఇంకా మా ఇంటికి వచ్చే దారిలోనే అనమాట ఇదంతా. సో మీకు కూడా చూపించినట్లు ఉంటది అని చెప్పి తీసాను. ఇంక ఇది వచ్చేసి ఎర్రమట్టి అండి. మన ఇటుకరాళ్ళ పొడుము ఉంటది కదా, సేమ్ అలా ఉంటది. యాక్చువల్ గా మనం ఇళ్లలోకి ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఉపయోగిస్తాం కదా కాలనీ వాళ్ళు, అది ఉపయోగిస్తారనమాట. దాన్ని బాజ్రీ అంటారు. ఇంకా చూడండి నేను వస్తుంటే మా డాగ్ అయితే చూడండి, మా కుక్క పిల్ల నా కోసం ఎదురు చూస్తా ఉంది, ఏం తీసుకొచ్చిద్దా అని చెప్పేసి.
ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాను. పాపం నా కోసం చూస్తుంది కదా అని చెప్పేసి దానికైతే కొంచెం పులిహోర ఉంటే పులిహోర వేసాను. ఇంకా మొత్తానికి నేనేం తీసుకొచ్చానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, వీళ్ళు వచ్చేసి గోబీ అంటారు. మేము ఇద్దరమే కదా అని మళ్ళీ వేస్ట్ అయిద్దని చెప్పి చిన్నదైతే తీసుకున్నాను. ఇంకొచ్చేసి చిక్కుడుకాయలు, వీళ్ళు వచ్చేసి వీళ్ళు గ్వార్ఫలి అంటారు వాటిని. ఇంకా మిర్చి, ఇంకా ఆలు ఇంతే తీసుకున్నానండి. ఎందుకంటే మా హస్బెండ్ తీసుకొస్తా అన్నారు, నువ్వు తక్కువ తీసుకో తర్వాత నేను తీసుకొస్తా అన్నారు. సో అందుకని నేను తక్కువగా అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవేనమాట నా రోజు ఈ రోజు వెజిటేబుల్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.